హాయ్ అండి, అందరూ ఎలా ఉండారు? వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే కామెంట్ కూడా చేయండి. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చి పన్నీర్ కర్రీ అండి. ఎంతో టేస్ట్గా రెస్టారెంట్ స్టైల్లో చేసుకునే విధంగా నేను మీకు చూపిస్తానండి. చాలా బాగుందండి. ఎంత బాగుందంటే చెప్పలేము. అబ్బా, చాలా సూపర్గా ఉంది. దాన్ని ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలో. బాండలు వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు, అలాగే 2 చిన్న సైజు 2 ఉల్లిపాయల్ని బాగా కట్ చేసుకొని కాస్త దూరగా వేయించుకోవాలండి. అలాగే 2 పెద్ద సైజు టమాటాను కూడా కట్ చేసుకొని వేసేసుకోవాలండి. అలాగే ఆవాల దినుసులు కూడా వేసేసుకొని బాగా అటు ఇటు కలుపుకొని బాగా వేయించుకోవాలండి. దీంట్లోనే కొంచెం కొంచెం అంటే కొంచెం అంటే కొంచెమేను అల్లం కూడా వేసుకొని బాగా ఫ్రై అవ్వనియండి. అలాగే కాస్త బాగా ఫ్రై అయిన తర్వాత దీని మీద మూత కూడా పెట్టేసుకోవాలండి. పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉండించుకోండి. అలాగే కానీ లో ఫ్లేమ్లో పెట్టండి. మంట అనేది హైలో ఉంటే మాడిపోతుందండి. టమాటాలు అనేటివి బాగా కుక్ అయిన తర్వాత, టమాటా ఆనియన్ అన్నీ బాగా కుక్ అయిన తర్వాత కాస్త దీన్ని బాగా వేగిన తర్వాత సైడ్కి తీసుకొని పక్కన చల్లార్చుకోవాలండి. ఒక 5 మినిట్స్ బాగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే ఆ కడాయిల్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని పన్నీర్ ముక్కలు ఉంటాయి కదండి, బాగా కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. వాష్ చేసుకున్న వాటిని ఈ మరిగే ఆయిల్లో వేసి బాగా వేయించుకోవాలండి. ఇంకొకటి, పన్నీర్ వేయంగానే కలిపెట్టకండి. కలిపెట్టినారంటే ముక్కలు ముక్కలుగా చెదిరిపోతుంది పన్నీర్ అనేది. అందుకని కాస్త వేసిన ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత కలపండి. ఇదంతా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. అలాగే ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఉన్నప్పుడు మీరు బాగా మిక్స్ చేసుకోండి. అంటే ఎటువంటి అట్ట బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం అంటే కొంచెం ఉప్పు వేయండి, ఎందుకంటే పన్నీర్లో ఉప్పు పడాలి కదండి. అందుకని వేసి బాగా అటు ఇటు తిప్పేసుకోవాలండి. చాలా ఈజీ అండి, మనమే ఇంట్లో చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా, చాలా యమ్మీగా, హెల్దీ అండి. మనం ఇంట్లోనే చేసుకున్న ఫుడ్ని పిల్లలకు కానీ హస్బెండ్కి కానీ ఇంట్లో వాళ్ళకి పెట్టడం అందరికీ చాలా మంచిది. ఎక్కడో ఏదో చేస్తారు కదా, వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలియదు కదా. బయట ఫుడ్ తింటాం కదా, వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలియదు. కాబట్టి ఎక్కువగా ఇంట్లో ఫుడ్డే అందరికీ పెట్టేటట్టు ట్రై చేయండి. అలాగే అదే ఆయిల్లో కాస్త సాజీరా వేసుకొని అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయను బాగా కట్ చేసుకొని వేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి బాగా దోరగా వేగిన తర్వాత మనము టమాటా ఆనియన్స్ ఫ్రై చేసాం కదండి, దాన్ని పేస్ట్ చేసిన దాన్ని దీంట్లో వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత దాంట్లోనే పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలండి. అప్పుడే కాస్త ఉప్పు, అలాగా కొంచెం పసుపు, కారం, దీనికి మీరు ఎంత కారం తింటారో అంతే వేసుకోండి. మేము కొంచెం కారం ఎక్కువ తింటాను కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను. బాగా స్పైసీ లవర్స్ అయితే కాస్త ఎక్కువ వేసుకోండి, కొంచెం స్పైసీ లవర్స్ తక్కువగానైతే కొంచెం తక్కువ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు ఎక్కువే పడుతుందండి పన్నీర్ కర్రీలో ఉప్పు అనేది, ఎందుకంటే పన్నీర్కి మసాలాకి అంతా పట్టాలి కాబట్టి. ఇలాగ బాగా వేయించుకున్న తర్వాత దీంట్లో మిక్సీలో ఆల్రెడీ కొంచెం పేస్ట్ మిగిలి ఉంటుంది కదండి, ఆ మిక్సీలోని వాటర్ పట్టుకొని ఇలా మిక్సీలో ఉన్న వాటర్ మొత్తం దీంట్లో వేసేసుకోండి. మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి నేను గరం మసాలా, అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పౌడర్ యాడ్ చేశానండి. అంతే, ఇంకేం యాడ్ చేయలేదు. బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి చూసుకోండి, ఉప్పు బాగా సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదా అని చూసుకొని, కారం కానీ ఉప్పు కానీ తక్కువైతే ఇప్పుడే వేసుకోండి. బాగా వేసేసుకొని దీంట్లోకి నేనేం ఎక్కువ ఏం ఇంగ్రీడియంట్స్ ఏం కలపలేదండి, చాలా ఈజీగా చేసుకున్నాను. అలాగే కస్తూరి మేతి ఉంటుంది కదండి, కూరలో హైలైట్ కస్తూరి మేతియే, కస్తూరి మేతి కూడా వేసేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర బాగా వాష్ చేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకోండి. కొత్తిమీర కూడా వేసేసుకున్న తర్వాత దీంట్లో మీ ఇంట్లో బటర్ కానీ ఉంటే ఒక బటర్ ముక్క కూడా దీంట్లో వేయండి. చాలా టేస్ట్గా వస్తుందండి కర్రీ అనేది. మనం ఇంట్లోనే హెల్దీ ఫుడ్ చేసుకొని తినొచ్చండి. కాస్త బటర్ కూడా వేసేసుకొని లాస్ట్లో బాగా దగ్గరకు వచ్చేస్తుందండి కూర అనేది. అప్పుడు దించేసుకోవడం అనేది. కానీ మర్చిపోవద్దండి, చిన్న నిమ్మ దెబ్బ కూడా పిండుకోండి గింజలు తీసేసి. కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. చూడండి, చాలా ఎమ్మిడికి వచ్చేసింది కదా కర్రీ అనేది, చాలా చాలా థిక్గా వచ్చేస్తుందండి కర్రీ అనేది. ఓకే అండి, బాయ్.